ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మొదటితో పోలిస్తే, గతంలో అధికారంలో ఉన్న 5 ఏళ్లతో పోలిస్తే ఇప్పట్లో ఆయన ప్రణాళికలో కానీ ఆయన వ్యూహంలో కానీ చాలా మార్పు వచ్చింది. ఒక మంచి విషయంతోనే ప్రతి విషయంలో కూడా ఈ మధ్యన మాట్లాడుతున్నారు. అంటే ఆయన దగ్గర ఒక మంచి విషయం ఉంది అనే చర్చ అయితే నడుస్తుంది. ఏంటి అంటే తాజాగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి లీగల్ సెల్ మీటింగ్లో ఆయన కొన్ని కీలక పాయింట్లు రేజ్ చేశారు. ఒకటి, ఆ యాప్ గురించి మాట్లాడడం, అందులో డేటాబేస్ నింపాలని చెప్పడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, కార్యకర్తలు, కేసులు, అధికారులు, వాళ్ళ పేర్లు ఇవన్నీ దాన్ని పక్కన పెట్టేస్తే ప్రధానంగా ఆయన రెండు అంశాల గురించి చర్చించారు. ఒకటి, అమరావతిలో ఏం జరుగుతుంది, అమరావతి నిర్మాణాలకు సంబంధించి, కట్టడాలకు సంబంధించి వాళ్ళు ఇస్తున్న లీజులకు సంబంధించి కానీ, వాళ్ళు ఇస్తున్న కాంట్రాక్టులకు సంబంధించి కానీ ఎంత చెప్తున్నారు. అక్కడ ఒక చదరపు అడుగు మహా అయితే 4,000 నుంచి 4,500 మరీ లగ్జరీగా నిర్మాణం చేయాలంటే. అలాంటిది వీళ్ళు 8,000 నుంచి 10,000 రూపాయలు, 9,000 రూపాయలు, 9,500 ఒక చదరపు గజానికి. అంటే ఎంత భారీగా అవసరమా అనేది ఆయన చెప్తున్నమాట. అంటే అక్కడ దాదాపుగా అందులో ఒక 80% కమిషన్ తీసుకుంటున్నారు అనే పాయింట్ అయితే ఆయన రేజ్ చేశారు. అలాగే గతంలో వీళ్ళ హయాంలో యూనిట్ విద్యుత్ ఎంత కొన్నారు, అప్పుడు దాదాపుగా 2 రూపాయల 49 పైసలకి ఎంత వాళ్ళు చెప్పేది, ఇప్పుడు దాదాపుగా 4 రూపాయలు పై మాటే అని వీళ్ళు చెప్పేది. అంటే ఇవి వాస్తవానికి ఏ ప్రభుత్వం అయినా చేసేదే అని చెప్పి లైట్ తీసుకోవాలా, లేదు అంటే రేపొద్దున అధికారంలోకి వచ్చే సమయానికి మొత్తం లిస్ట్ అంతా రెడీ చేసి పెడుతున్నారా? ఇది అంటే ఒక రకంగా Jagan మంచి సబ్జెక్ట్తో అయితే ముందుకు వెళ్ళబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటి నుంచే ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నారు. దాన్ని లీగల్ సెల్ నేతలు ఎవరైతే ఉన్నారో, ఆ లీగల్ సెల్లో ఉన్న వాళ్ళ లీగల్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రయత్నం అయితే గట్టిగానే జరిగింది. ఇక నుంచి వాళ్ళు ఎలా ముందుకు వెళ్తారు, వైసీపీ లీగల్ టీం తమ ప్రత్యర్థులైన కూటమి ప్రభుత్వాన్ని లేదంటే ఆ కూటమిలో ఉన్న పార్టీల్ని ఎలా ఇరుకుని పెడుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. మొత్తానికి ఒక మంచి సబ్జెక్ట్తోనూ మంచి విషయంతోనే ముందుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి అనే దానికైతే ఒక క్లారిటీ వచ్చింది.